హలో దోస్తులు, welcome to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగున్నారా? మీరందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము మంచిగున్నాం దోస్తులు.
ఓ దోస్తులు, నేను కొత్తగా వచ్చిన క్యారెక్టర్ని. మరి ఈ వీడియోలో నేనైతే మీకు కనిపిస్తా.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి దోస్తులు, పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి.
దోస్తులు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయరు, షేర్ చేయరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. అట్లనే ఎట్లుందో వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు.
మరి దోస్తులు, ఈ రోజు మన వీడియో ఏంటిదంటే అమ్మతో మామూలుగా ఉండదు. ఈ వీడియో చూసేయండి, మరి ఎట్లుంటుందో. ఖచ్చితంగా ఫుల్ ఫన్ ఉంటుంది పో.
మరి వీడియోలకు వెళ్దాం పదండి దోస్తులు, లేట్ ఎందుకు? అరే ఏంట్రా బాగా బిజీ అయినట్టున్నావు? రీల్స్ ఇట్లా పంపిస్తా అంటే చూడని కూడా చూస్తలేవు. ఎన్ని రీల్స్ పంపినావు ఒకసారి నీ ఫోన్ తీసి చూడరా.
ఏ ఇంట్లో అటు ఇటు పనులు చేసుడే సరిపోతుంది, ఇక నువ్వు పెట్టిన రీల్స్ చూసుకుంటుంటానురా నేను.
ఇంట్లో పనులు చేసుడు సరిపోతుందా, లేకపోతే నీ పిల్లతో ఫోన్ మాట్లాడు, మెసేజ్ చేసుడు సరిపోతుందా? ఏం మీ ఇంట్లోకి వచ్చి చెప్పాలన్నారా? గంత బిజీ అయితే ఎట్లా రా, ఫ్రెండ్స్ కూడా పట్టించుకోకుండా?
మా ఉన్నది ఇక దాంతోటే మెసేజ్ చేయాలి, ఫోన్ చేయాలి. అది ఇలా కొడితే రేపు పెడుతుంది, ఎప్పుడు మాట్లాడుతుందో తెలియదు. వారానికి ఒక్కసారి రెండు సార్లు మాట్లాడుతుంది. ఇక దాంతో అంటే నేను ఊరికే మాట్లాడుకుంటుంటానంట. అవో మీ అమ్మ వచ్చిందిరా, ఒకసారి వెనకకు తిరిగి చూడు.
నువ్వేందే గీడికొచ్చినావు?
ఏం రా బాడక, పొద్దున్నే తెల్లారిందా రా? ఇక ఊర్ల మీద పడి తిరుగుతాను. ఇంట్లో పని చేద్దాము, ఇంత ఆసరైదాం అమ్మ కానీ ఏమన్నా ఉన్నదిరా? పొద్దున్నే వచ్చి లంగ సాయితలు పట్టి ఊర్ల మీద తిరుగుతాను ఏం రో?
అది కాదే, చిన్న మీటింగ్ ఉంటే వచ్చిన ఫ్రెండ్ తోటి.
అవునండి, అంతే అంతే.
మా అన్నత్తి తానా అంటే తందానా అంటాడు ఇక వాడు. పోయి వానింట్లోనే వండుపో మరి. ఇంటికి ఇట్లా వచ్చావు, ఖాళీ రగ్గొడతా కొడకని. వాళ్ళే తిండి పెడతారు, వాళ్ళే కాలేజీ పంపిస్తారు, వాళ్ళే అన్ని చేస్తారు, వాళ్ళే బట్టలు కొనిస్తారు, అన్ని చూసుకుంటారు. పో, పోయి వానింట్లోనే ఉంచుకో. ఏ తీసుకోరా నీ ఇంటికి ఇక వీడిని, నాకు వీడు అద్దిగా.
మా ఇంట్లో రజే ఆంటీ, మంచిగా ఉన్నావు, నాకే తిండి పెట్టారు, ఒక పూట పెట్టుడే మా ఎక్కువ అనుకుంటారు మా వాళ్ళు. ఇక వీనికి పెడతారు.
ఏం ముట్టిందిరా అట్లా అంటాను? నీ అవ్వ అది ఇప్పటికే తిడుతుందంటే ఇంకా తిట్టాలని మాట్లాడతాను అవురా నువ్వు?
సరే ఉంటా, బాయ్ బాయ్, నేను తర్వాత కలుస్తారా. బాయ్ రా మధు.
అరే అరే ఏంద్రా మిత్రద్రోహి ఇట్లా పోతున్నావు ఏంద్రా ఇష్టపెట్టి నీ దుంపదేగా. అట్లా కాదే మమ్మీ.
చూసినావురా ఎట్లా వెళ్ళిపోయిందో? అసలు నేను ఏమన్నా అయితే ఎట్లరా? నాకు హార్ట్ అటాక్ ఏదో ఒకటి వచ్చి పోయి ఫోన్ ఇట్లా చేస్తా, ఇక అప్పుడు లేవకపోతే ఇక చచ్చిపోతా. అయినా కూడా లిఫ్ట్ చేయవు కదరా నువ్వు. నీకు ఫ్రెండ్స్ ఎక్కువయ్యారు మరి గంతగానో.
ఏ నీ అవ్వ ఏం మాట్లాడతానవే ఇప్పుడు? ఏమైందని ఇట్లా మాట్లాడతాను? పిస ఇట్లా లేచింది అయింది నీకు?
మొన్నటిదాకా మీ నానమ్మతోటి మీ తాతయ్యతోటే అయినా, ఇప్పుడు నీతోటి మీ నాయనతోటి సరిపోతాను నాకు. నాకు నరకం చూపించాలి కదరా కొడుక.
అరే ఇప్పుడు ఏమైంది మమ్మీ?
లే, ఏమైంది మమ్మీ అంట మళ్ళా. గింతనన్నా మరి మా అమ్మ ఒక్కతే ఉన్నది, ఒక్కతే పని చేసుకుంటానికి పని ఆసరాయిద్దామని గింతనన్నా లేదు. ఇక నన్ను ఎందుకు పట్టించుకుంటారులే.
ఏ నీ అవ్వ, ఏందే ఒరుతానో పొద్దున్నే వచ్చి? ఏదో అట్లా బయటకు వచ్చిన, ఇంట్లో ఏం చేయాలో ఉత్తి కూర్చుండని వచ్చేందుకు ఈ అవ్వ సంపుకొని తింటాను కదనే.
అబ్బా సూపర్ ఉందా సినిమా.
ఏరా తిన్నద్దు తిక్కనద్దా రా, ఇక టీవీలో ముఖం పెట్టినావు. రెండైతాంది, ఇంకెప్పుడు తింటావు?
అరే ఈ సినిమా మంచిగా ఉన్నదే, జర్రా ఈ సినిమా అయిపోయినాక తింటది.
ఆహా గట్లనా? మరి నేను అసలు ఎప్పుడన్నా అడిగినావారా నువ్వు తిన్నావా తినలేదా అని?
గట్ల అంటానేంది, నువ్వు తింటున్నా కానీ నేను అద్దంటానే, లేకపోతే నీ మూతికి అన్న అద్దత్తాన్నా నేను? పోయి తినిపోరాదు, అడిగితేనే తింటావా ఏంది? ఇప్పుడు రోజు నేను అడిగితేనే తింటానట్టు మాట్లాడతాను ఏంది? ఏమైంది అయ్యాలి నీకు?
నీ అవ్వ ఏ చెత్త కుప్పలు దొరికినావో ఆ చెత్త కుప్పలనే నిన్ను వదిలేస్తే అయిపోగలరా, మాకు పీడొదులు.
ఓ నాయనో, ఇప్పుడు ఏమైందని అట్లా అంటానవే? ఏ గట్ల కాదు మమ్మీ, సినిమా మంచిగా ఉన్నదని చూస్తాను, అయిపోయినాక తింటా తిను, తినిపోరాదు.
మీ అయ్యనేమో రోజు తాచి మీ అయ్య కొడతాడు, మరి మీ అయ్య కొడతానా నా సోయి ఉన్నదారా? మా అమ్మ అరే బాధపడుతుంది కట్టబడుతుంది మా కోసం అని గింతనన్నదిరా? ఈ రోజన్నా మా అమ్మ అని అడుచుకున్నావా నన్ను? చిచ్చి, ఇక నువ్వు ఎప్పుడు వచ్చానా తిను, ఆ టేబుల్ పైన కూరును అన్నం పెడతానా, వచ్చి తిను.
అయ్యో దీంతో తలకాయ నొప్పి ఉన్నది కదా, దీని బాధ ఎందుకు అర్థమవుతలేదు మా అమ్మది నాకు అసలే.
ఇంకా చెప్పు, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అసలు. చాలా అంటే చాలా బాగుంటావు. మరి ఎప్పుడు కలుద్దాం?
ఏం లేదు, my mom coming here, that's why I'm talking in English. You can talk, I will manage.
ఏం రో గాడిది, ఇప్పటిదాకా తెలుగులో మాట్లాడి ఇప్పుడు గట్ల మాట్లాడతాను ఏమో ఇంగ్లీష్లా? నాకు ఇంగ్లీష్ అర్థం కాదనుకున్నావురా?
అది అమ్మా ఎవరు లేరు, ఫ్రెండ్ తోటి మాట్లాడతానా.
మీ అమ్మకి ఇంకా భయపడుతున్నావా? చీ వేస్ట్ ఫెలో. సరే ఉంటానా, బాయ్.
ఎవతిరా అది ఆడగొంటి దాడుతుంది, ఏంది సంగతి?
అది అమ్మా అది ఏం లే ఏం లే.
డిష్ డిష్.
అబ్బా అమ్మా ఎందుకు కొడతావే? ఈ అవ్వ తాకుతానే దెబ్బలు తాకుతానే, కొట్టకాగు.
అరే మధుగా ఒకసారి రారా వంట రూమ్లోకి.
చెప్పు మమ్మీ ఏంటి?
ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకో.
అబ్బా thanks mummy.
నీకు నీ అయ్యకు తొందర బాగా. నేను పైసలు ఇచ్చింది నిన్ను ఎంజాయ్ చేయమని కాదు. పో, పోయి ఆరు గుడ్లు తీసుకోరా, ఇంత పావు కిలో శనగపిండి తీసుకురా, అట్లనే కందిపప్పు పట్టుకొని రా వచ్చేటప్పుడు.
ఆ, సరే, ఇంకేమైనా చెప్తావా?
ఏం లేదు, పో. బజ్జీలు వేయాలి, మళ్ళా మీ అయ్య వచ్చి ఒర్రుతాడు ఏం చేయలేదా అని. జల్ది పోయి పో.
అన్న, ఒక బాదం మిల్క్ ఇయ్యి. అట్లనే ఏందేమన్నది, గుడ్లు ఓ నాలుగు గుడ్లు ఇయ్యి, శనగపిండి, కందిపప్పు. అబ్బబ్బా, బయట ఎంత ఎండ కొడుతుంది! ఏ అబ్బా, ఈ ఎండకి మాడి మసేటట్టున్నాం కదా. మా అమ్మ ఇంట్లో వేసా ఒక 5 నిమిషాలు వేసినామంటే కథం. ఆ వేసి 5 నిమిషాలు నడుచుడేమో కానీ గంట సేపు తిట్లు తింటుంది ఇక. తిట్టుదే తిట్టుడు, పడుడే పడుడు. అబ్బో, ఈ సమ్మర్ ఎట్లా గడవాలనో ఏమో. అంకుల్, అట్లనే మిగిలినవి ఓ మూడు చాక్లెట్లు ఇచ్చేసేయండి.
బాబు, శనగపిండి రాదు. పైసలు ఇంకో 20 రూపాయలు అయితే శనగపిండి వస్తుంది. పైసలు తెచ్చి శనగపిండి తీసుకొని రా.
ఊరిని అక్క, మర్చిపోయి బాదం మిల్క్ తీసుకున్నా. ఇప్పుడు ఏం లేగా మా అమ్మతోటి నాకు దబిడి దిబిడే. అయ్యో అంకుల్, 20 రూపాయలు తర్వాత ఇస్తా కానీ శనగపిండి అయితే ఇయ్యూరి. లేకపోతే ఇవాళ మా అమ్మ చేతిలో సచ్చినట్టే ఇయ్యాలి నేను.
ఇత్తగానే మరి 20 రూపాయలు తెచ్చిచ్చుడు మర్చిపోకు మరి. లేదంటే మీ అమ్మ ఇటుకిట్లా దుకాణంలోకి వస్తే చెప్తా, నీ కొడుకు 20 రూపాయలు ఉద్దర పెట్టిండని.
ఓ అంకుల్, నీ దండం పెడతా అంకుల్, నీ కాళ్ళు మొక్కుతా అంకుల్, నీ మంచివాడినే అంకుల్, నీ 20 రూపాయలు తెత్తనే అంకుల్, మా అమ్మతోటి చెప్పకే అంకుల్, నీ దండం పెడతా అంకుల్. ఓ అంకుల్, అంకుల్, నీ కాళ్ళు మొక్కుతా అంకుల్.
అయ్యో, ఏంది పిల్ల గమ్మత్తుగా పాడతారు పాట. సరే పో, 20 రూపాయలు అయితే మరి యాదకుంచుకో, ఇచ్చుడు మర్చిపోకు.
ఆ, సరే అంకుల్, సరే, బాయ్, పోతానా. ఇదిగో వ్యాన్ తీసుకొచ్చిన, తీసుకో. అది మమ్మీ, రేపు కాలేజీలో ఫీజు కట్టాలి, గుర్తుంది కదా? మరి ఫీజు ఖచ్చితంగానైతే కట్టాలి, లేదంటే కాలేజ్కి రాకని చెప్పిండు.
ఆ, ఫీజుల టైం మాత్రం బరాబర్ ఫీజులు అడుగుతారులే. ఏం చదువుతారో ఏమో మరి, ఫీజులు మాత్రం బరాబర్ కట్టమని అడుగుతారు. నీ చదువు ఏం చదువుతానో మరి ఎట్లనో, రేపు కాలేజ్కి వచ్చి మాట్లాడినాక అది అప్పుడు ఫీజు కడతా.
ఓ మీ అక్క, ఏంది మా అమ్మ ఇట్లా అంటుంది? ఏం లేక నన్ను రేపు సావనే చంపుతుంది. ఏ, ఎందుకు మమ్మీ నువ్వు ఫీజు నాకు ఇయ్యి, నేను కడతా కానీ నేను మంచిగానే చదువుతానా.
ఏయ్, ఏంట్రా ఎక్కువ మాట్లాడతాను? నేను వచ్చి కడతా అన్నా కదా, నీకు ఫీజు కట్టుడు కావాలి. ఎట్లయితేంది? నడుపు.
సచ్చిండ్రా దేవుడు.
ఆ నోరు తెరిచింది చాలు కానీ ముమ్మి, దోవలు ఇట్లా జరుగుతాయి. సరే, అది ఏం కూర అన్నారే?
పప్పేనా? పప్పెత్త మరి.
ఎందుకు పిత్తుకుంటా కూర్చోవాలా పప్పు తిని? నాకేమద్దు పప్పు.
అరే, మంచిగా ఉంటుందిరా, తిను. మంచిగా పప్పు, కారం పప్పు వేస్తా. అలాకు రెండు అప్పడాలు వేస్తా, మంచిగా తిను, కమ్మ ఉంటది.
అరే, చెప్తే అర్థమైతే లేదానే? నాకు పిత్తులు వస్తాయని తెలుసు కదా పప్పు తిన్నప్పుడల్లా. ఇప్పుడు బర్ర బర్ర పిత్తుకుంటుండాలా ఏంది?
గాడిదిగా. సరే తీ, గుడ్ల కూర అంట రెండు టమాటాలు వేసి.
అట్లా అన్నా మంచిగా ఉన్నది. పోపో, జల్ది అనుకరా, ఆకలి అవుతుంది, తింటా.
అరే, ఇంట్లో గుడ్లు అయిపోయినాయి కదా, ఇక పప్పు వండుతా, వానికి ఏదో ఒకటి చెప్పి తినమంటే అయిపోతుంది. ఇప్పుడు నాకు ఓపిక లేదు అని మళ్ళీ షాపు పంపించి వచ్చినాక అన్నాలంటే అప్పటి వరకు నొప్పి కూడా పోతుంది. ఇంత పప్పు పడేది ఇక. అరే ఎవరు వారి, అది తింటావారా? అన్నం కూర అయింది.
ఏ, గుడ్ల కూర అయిందా? సరే వేసుకురా, తింటా తింటా, ఆకలి అవుతుందని అప్పుడే పడుతుంది నేను.
అరే, ఇంట్లో గుడ్లు లేవురా, పప్పు వండినాయి. ఒక పూటకి ఎట్లా అట్లా తినరాదురా. సాయంత్రము బాపుని చికెన్ తెమ్మంట.
ఏంది పప్ప? నీ అవ్వ, రెండు కోడిగుడ్లే కదా నేను తీసుకొచ్చుకుంటున్నా కదా నేను, వచ్చినాక అండకపోతువా?
అరే, ఇప్పుడు నాకు చేతనైతే లేదురా, పొద్దుటి బట్టి పని చేసుకుంటానే ఉన్నా, ఇప్పుడు ఏడ చేస్తారా కూర? ఇంత పప్పు పడేసిన పొయ్యి మీద కుక్కర్లా.
ఏ నీ అవ్వ, ఏదో ఒకటి వేసుకురా పో, అప్పటి నుంచి అలా ఆకలి అవుతుంది, పో.
ఇగో తినరు, జల్దీ తిను, షాపింగ్కి పోదాం.
ఆ, తింటా తీ మాగా. అటు పోయి ఇటు పోయి మళ్ళీ పప్పే పెడతాను నీ అవ్వ. పప్పు మస్తానేనవే, కమ్మ ఉన్నది.
సరేనే పో, రెడీగా పో, పోయి షాపింగ్కి పోదాం.
ఏంది, నీతోటి షాపింగ్కా? నేను సచ్చినా రాను. వాడు 500 అంటే నువ్వు మరీ 100 200కే అడుగుతావు. వాడు ఇయ్యడు, ఆడ తలకాయ నొప్పి, నా ఇజ్జత్ పోతుంది. పో, నేను రాను.
ఓ, బేరం ఆడకుంటే ఎట్లా తీసుకుంటారా? వాళ్ళు ఎంత చెప్తే అంతనే పెట్టి తీసుకొస్తామా?
బేరం ఆడాలి, నీ లెక్క 10 చిల్లరకి మన అడుగుడు కాదు. ఆడ ఉన్న ఇజ్జత్ పోతుంది నాది. రాను పో, నువ్వు ఏదైనా తెచ్చుకోపో. ఆ షాపింగ్కి పోయినా కాడ 5 నిమిషాలలో తీసుకొని వస్తారా అంటే అది కాదు, గంటలు గంటలు షాపింగ్ చేస్తారు.
ఏందిరా, షాప్కి రమ్మంటే బాగా ఎక్కువ చెప్తాను ఏం రో ఎడ్డిషా.
నీ అవ్వ, ఇప్పుడు నిన్ను ఏమన్నా ఇట్లా కొట్టినవు? నీతోటి సావైతుంది కదనే.
మరి ఎట్లుంటది అనుకున్నావు అమ్మలతోటి?
దోస్తులు, మీ అమ్మలు కూడా ఇంతేనా? మీ అవ్వ చీరి షార్ట్ అయిపోయింది కదా.
దోస్తులు, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ ఎవరు చేస్తారు? ఇంకా మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయరులా.
ఓ దోస్తులు, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కుర్రి. అప్పుడే మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
తప్పకుండా లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు వీడియోని. మరి ఉంటాం, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. అప్పటి వరకు చూస్తూనే ఉండండి palleturi muchatllu వీడియోలని.